हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పొట్టి మేకలు మొత్తం ఐదు మేకలు అనేవి ఉన్నాయండి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఒక పోతు మేక పిల్లలు అనేవి ఉన్నాయి దీంట్లో, దీని గురించి మాట్లాడుకుందాం. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఎవరి దగ్గర పొట్టేళ్ళు ముప్పై నుంచి యాభై కేజీల మధ్యలో లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు మీ దగ్గర ఉంటే మన ఛానల్కి పంపించవచ్చు. ఎందుకంటే బక్రీద్ వస్తుంది కాబట్టి చాలామంది అడుగుతున్నారు ఆ సైజ్ పొట్టేళ్ళు. అలాంటి పొట్టేళ్ళు మీ దగ్గర ఉంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే మీరు పంపించండి. మీ వీడియోస్ ఎడిట్ చేసి అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే ఇక్కడ కనిపించే బ్రీడర్ వచ్చేసి మేల్ అనేసి చెప్పినారు, పదిహేను వేలుగా దీని ధర అనేది చెప్పినారు. అలాగే మేక వచ్చేటప్పటికి second male and female pair వచ్చేసి ఇరవై వేలుగా చెప్పినారు. సో అలాగే రెండు పిల్లలు అనేవి ఉన్నాయి, అవి వచ్చేసి మేల్ ఫీమేల్ ఉన్నాయి, అవి కూడా పద్నాలుగు వేలుగా చెప్పినారు. సో మొత్తం ఐదు యానిమల్స్ ఐదు నెంబర్స్ ఉన్నాయనేసి చెప్పినారు. బ్రదర్ పేరు వచ్చేసి వసీం అక్రమ్ అండి, ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ డిస్టిక్ గుత్తి నుంచి ఉన్నారు బ్రదరు. సో ఈ రెండు పిల్లలు అనుకుంటాను, దీంట్లో నాలుగే కనిపించాయి నాకు, ఆయన ఐదు అని చెప్పినారు. ఒక బ్రీడర్ ఉంది, అలాగే ఒక పోతు ఒక మేక ఉంది, అలాగే ఈ రెండు మేకలు అన్నమాట. ఈ రెండు వచ్చేసి మరక ఒకటి పోతు ఒకటి ఉంది, మొత్తం ఐదు అనేసి చెప్పినారు ఆయన. వీటి వాటికి ధరలు సపరేట్గా రాసున్నారండి ఇది.